మరి శివమల్లారెడ్డికి కనుక్కొని తర్వాత ఏ మాట ఏం చెప్తామండి, మా శివమల్లారెడ్డిని పిలిపించుకుంటామండి అన్నారు. అరే అచ్చాక మరి అరే మల్లారెడ్డి ఏడ ఉన్నాడు? శ్రీశైలములు ఉండండి. మరి పోవటం ఎన్ని రోజులు? పోవటం నెల పదిహేను రోజులు, తిరిగి రావటం నెల పదిహేను రోజులు, మూడు నెలలకు వస్తాం. అరే అచ్చాక మారా అట్టా ఒప్పుకోను. అరే ఉమ్ము ఊసి ఉమ్ము హారే వరకల్లా వస్తేనే వచ్చాడు. అరే రాని విడల మిమ్మల్ని అందరినీ కూడా సోప్ మార్గే చేసి అరే నేను అమ్మొచ్చుకు తిమ్మొచ్చుకు తీసుకొని వెళ్ళిపోతాను. అప్పుడు చూసిందంట. సరే మంచిదని చెప్పి తెల్లటి కాగితం నష్టాన్ని పట్టుకొని మన ఒక రెడ్డి గారు మల్లారెడ్డికి శుభరేఖ రాసి ఆ నవా తొమ్మిది మంది దేవతలు మా ఎందరున్నారు కదా ఆయన స్వామి అని చెప్పి ఆ దేవతలను తలంపు చేసి దుఃఖం చేస్తా శుభరేఖను చేత పట్టుకొని. అప్పుడు మనకి ఏ అందున విందున సందేహం లేకుండా కాపాడుతున్నాడు వాయుదేవుడు. అప్పటికి నేను వెళ్ళి రెడ్డివారి కష్టం రక్షించాలి అని చెప్పి ఆ రెడ్డివారి ఆ మధ్యలో సుడి.